పరమేశ్వరుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత దీర్ఘకాలం సంతానం కలక్కపోతే సంతానార్థి అయి పార్వతీదేవిని పరమేశ్వరుని ప్రార్థిస్తే పరమేశ్వరుడు మహాపుణ్యప్రదమైనటువంటి గోలోకంలో ఉండేటువంటి krishna పరమాత్మని ఆరాధిస్తే, పుణ్యకవ్రతం ద్వారా కనుక పరమాత్మని ఆరాధిస్తే ఆ పరమాత్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో సం పరమాత్మే స్వయంగా గోలోకవాసి అయినటువంటి krishna పరమాత్మే సంతానంగా వస్తారు అని ఉపదేశిస్తే భర్త యొక్క ఉపదేశం ప్రకారమే భార్యలు నోవులు చేయాలి. వ్రతం కానీ ఉపాసన కానీ నే శాస్త్రంలో కూడా ఏం చెప్పారంటే వివాహం అయిపోయిన తర్వాత ఏదైనా మంత్రం ఉపదేశం పొందాలంటే గురువుల ద్వారా భర్త మంత్రాన్ని ఉపదేశం పొంది ఆ మంత్రాన్ని భార్ భర్త ద్వారా భార్య పొందాలి. నేరుగా సామూహికంగా కూర్చొని గుళ్ళల్లో సామూహిక మంత్రోపదేశాలు చేయడం అనేది మహా పాపం. భర్త ద్వారా మాత్రమే, వివాహాత్పూర్వం తండ్రి దగ్గర, వివాహమైన తర్వాత భర్త దగ్గర మంత్రోపదేశం పొందాలి. ఈ విధంగా గోలోకవాసి అయిన krishna పరమాత్మ యొక్క మహామంత్రాన్ని పార్వతీదేవి పరమేశ్వర ముఖతః ఉపదేశం పొందింది. ఆ krishna మంత్రాన్ని మననం చేస్తూ